హుజూరాబాద్లో అరవై శాతం వరకు కూడా ఈటల అనుచరులకే ఇచ్చాము అని చెప్పి నివేదిక మేము సమర్పించామని చెప్పి కూడా ఇక్కడ రాయడం అయితే జరిగింది. మరి దానికి సంబంధించినంత వరకు కూడా హుజూరాబాద్ నియోజకవర్గానికి సంబంధించిన కొంతమంది అక్కడ ఉన్న కార్యకర్తలు కానివ్వండి, లేకపోతే ఈటల అనుచరులు అయితే మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మరి ఇది ఎంతవరకు నిజం ఏంటి అనేది అయితే. హలో,
హలో,
నమస్తే అండి.
నమస్కారం అండి.
సురేందర్ రాజునేనా అండి మాట్లాడేది?
అవునండి.
జమ్మికుంట నుంచి.
అవునండి.
నా పేరు దుర్గా భవానీ అండి, swecha tv రిపోర్టర్ని.
నమస్తే మేడం.
నమస్తే అండి. ఏంటి మీకు అరవై శాతం వరకు కూడా ఈటలకి సంబంధించిన వర్గానికే మేము అరవై శాతం ఇచ్చాము ప్రాధాన్యత అని చెప్పి బీజేపీ ఒక నివేదికని సమర్పించడం జరిగింది అధిష్టానంలో. మరి అది ఎంతవరకు నిజం?
అవును, చాలా తప్పు మేడం, అది చాలా తప్పు. ఇతర వర్గీయులకు అరవై శాతం కాదు ఆరు శాతం కూడా ఎవరికి ఇవ్వలేదు.
అంటే ఎందుకు ఇవ్వలేదు మరి? అక్కడనేమో వాళ్ళు నివేదికలో అరవై శాతం ఇచ్చామని చెప్పి అక్కడ హైకమాండ్కి పంపించారు, అది బాగానే ఉంది. ఇక్కడ మిమ్మల్ని అడిగితేనేమో మీరెవ్వరు కూడా మాకు ఇవ్వలేదు అని అంటున్నారు. మరి ఏంటిది ఇది?
లేదు మేడం, ఇవ్వలేదు మేడం. ఈటల మనిషి అంటేనే పక్కకు పెట్టారు,
ఎక్కడ కూడా ఒక్క పోస్ట్ కూడా ఎవరికి ఇవ్వలేదా?
ఎవరికి ఇవ్వలేదు.
మీరు అడిగారా మరి ఎందుకు ఇవ్వలేదు ఏంటి అని?
మేము పాతోళ్ళమే అది చేసుకుంటాం, మేము ముప్పై నలభై ఏళ్ళ నుండి ఉన్నాం. అది ఒకటి ఉన్న etela rajender అనే వర్గీయులకు ఎవరికి ఇవ్వద్దు అని కూడా మాకు ఆదేశాలు ఉన్నాయి అని చెప్పి
అంటే ఈటల వర్గానికి ఇవ్వద్దు.
ఇవ్వద్దు. ఆయనకి సంబంధం లేదు కాన్స్టిట్యున్సీ తోటి. ఆయన ఓడిపోయిండు, ఇక్కడ ఎమ్మెల్యేగా ఓడిపోయిండు. ఓడిపోయినా కూడా ఆయన ఇక్కడ ఉండలే, మల్కాజిగిరి ఎంపీ అయిండు కాబట్టి ఆయనకి కాన్స్టిట్యున్సీ తోటి సంబంధం లేదు అని వాళ్ళ వాదన మేడం.
ఓకే, అలా వాళ్ళు ఇవ్వలేదు.
ఇవ్వలే.
మరి ఏంటి ఇక్కడ వీళ్ళేమో అధిష్టానానికి అరవై అరవై పర్సెంట్ మొత్తం కూడా మీకే ప్రాధాన్యత ఇచ్చామని చెప్పి ఒక పక్క అధిష్టానానికి పంపించారు కదా, దీనివల్ల ఏం జరగబోతుందని మీరు అనుకుంటున్నారు?
నివేదిక అయితే పూర్తి తప్పు మేడం. మళ్ళీ మేము కూడా నివేదిక మేము కూడా తయారు చేస్తాం మేడం. ఎవరెవరికి ఇచ్చారు వాళ్ళు.
ఎవరెవరికి ఎంత నివేదిక ఇచ్చిండ్రు అనేది అంతా కూడా మీరు మళ్ళీ సమర్పిస్తారా?
మేము మేము కూడా తయారు చేస్తాం మేడం.
కానీ దీని
ఫైనల్ అయ్యేటి కూడా etela rajender మనుషులు అని చెప్పి పక్కకు పెట్టారు. వాళ్ళ క్యాండిడేట్ లేని కాడ కూడా ఇప్పుడు కొన్ని జమ్మికుంట మండలి ప్రెసిడెంట్ పెండింగే ఉంది. అటువంటి కాడ కూడా అంత ఫైనల్ అయినాక కూడా ఈయన ఈటల మనిషి, ఈయనకి ఇస్తే ఎట్లా అని చెప్పి పెండింగ్నే ఉన్నది ఇప్పుడు కూడా జమ్మికుంట మండలి
కొన్ని పోస్టులు
కొన్ని పోస్టులు.
ఎవరికి ఇవ్వాలో తెలియకనా లేకపోతే మనుషులు లేకనా?
మనుషులు ఎక్కువ లేరు మేడం,
అంటే ఇంతమంది మీరు ఉన్నారు కదా, అరవై పర్సెంట్ మీకే ఇచ్చినాం అంటున్నారు.
ఎక్కువ ఎలిజి ఎలిజిబుల్ పర్సన్స్ ఎక్కువ లేరు. ఉన్నోళ్ళంతా ఈటల మనుషులే.
ఇక వీళ్ళకి ఇస్తే ఎట్లా అని చెప్పి పెండింగ్లో ఉంచారు.
ఓకే, అంటే పెండింగ్లో కూడా కొన్ని పోస్టులు ఉన్నాయన్నమాట.
ఉన్నాయి మేడం.
మరి దాని గురించి మీరు ఎప్పుడైనా ప్రశ్నించారా, ఆ పోస్టులన్నీ పెండింగ్లోనే ఉన్నాయి కదా అని?
వాళ్ళు బాధాప్తా చెప్తుండ్రు కదా మేడం, ఈటల వర్గీయులకి ఏం రావు అని
సో బహిరంగంగానే చెప్తున్నారు.
చెప్తున్నారు.
ఓకే, మరి మొన్న మీరు ఈటల గారి నివాసానికి వచ్చారా మరి?
మేడం నేను ఇక్కడ జమ్మికుంట మాజీ సర్పంచ్ సార్ పక్క కూర్చున్నది కూడా నేనే మేడం. ఇక్కడ పేరు సార్కు ఇక్కడ కూడే సార్కు రైట్ హ్యాండ్ నేనే ఈటల రాజేందర్ గారికి ఈ కాన్స్టిట్యున్సీలో.
ఓకే, వచ్చారు మీరు. సో సార్ ఏమంటున్నారు మరి? మరి సార్ మరి ఏంటి పరిస్థితి? అంతా కూడా మొత్తం ఒక పక్క చూసినా కూడా ఇదంతా నెగిటివ్గా మారుతుంది కదా మీ అందరికీ.
నెగిటివ్ అంటే విచారణ చేయరా మేడం పూర్తిగా? నిజమెంత అబద్ధం ఎంత విచారణ చేసుకోరా madam?
Okay, right, thank you అండి.
Thank you madam.
Okay, so ఇది పరిస్థితి. ఏంటిది అని అంటే మాత్రం ఏదైనా సరే కానీ అక్కడ మాకు ఎంతవరకు కూడా ప్రాధాన్యత ఇవ్వలేదు, దానికి సంబంధించినంత వరకు కావాలంటే మేము కూడా ఒక నివేదికని కేంద్రానికి పంపించుకోగలుగుతాము అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి ఇది ఎటు నుంచి ఎటు తెలుస్తుంది ఏంటి అనేది అయితే వేచి చూడాల్సి ఉంది. చూస్తూనే ఉండండి swecha tv లేటెస్ట్ అప్డేట్స్ కోసం.